హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు కావాల్సి ఉంటే ఒకవేళ కాల్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కనిపించే గొర్రెలు అయితే డెబ్బై ఐదు గొర్రెలు అయితే ఉన్నాయి. డెబ్బై ఐదు గొర్రెలు ముప్పై ఏడు పిల్లలు అయితే ఉన్నాయి. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి వాటిల్లో చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు సపరేట్ చేస్తున్నాం, అవి కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. పొట్టేళ్ళు అయితే ఇవ్వరు. ఈ గొర్రెలు అయితే డెబ్బై ఐదు గొర్రెలు ముప్పై ఏడు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మనకి భాగాలు పెట్టి ఇస్తారంట. భాగం అంటే వీటిని చెరుసగం చేసేసి ఒక భాగం వాళ్ళు ఉంచుకొని ఒక భాగం అయితే మనకి ఇస్తారంట. ఎందుకంటే వాళ్ళకి మనీ ప్రాబ్లం అని వీటిలో సగం అమ్మి ఏదో మనీ అవసరం అని సగం అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇవైతే అన్నీ మంచి గొర్రెలే ఉన్నాయి. ముదురు గొర్రెలు అయితే ఒక నాలుగు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు ఎలా ఉన్నాయి అనేది. ఇవి చిన్న పిల్లలు, వాటిల్లో పెద్ద పిల్లలు సపరేట్ చేస్తున్నాను. అవి కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవైతే జత ప్రైజ్ వచ్చేసి అంటే రెండు గొర్రెలకి ఒక పిల్ల వస్తుంది ఫ్రెండ్స్. రెండు గొర్రెలకి ఒక పిల్ల వచ్చేసి ఈ జత ప్రైజు ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఒకసారి చూడొచ్చు, ఇరవై ఎనిమిది వేలు అయితే జత ప్రైజ్ చెప్తున్నారు. ఇవి ఈ కాళ్ళకు వచ్చి కాళ్ళ కింద వచ్చే కొదాలు, సపరేట్ చేసిన కొదాలు కూడా ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే సపరేట్ చేస్తున్నాం చూడండి కొదాలు. ఇవన్నీ కాళ్ళ కింద వచ్చే కొదాలు మనకి. జతకో పిల్ల అన్నాం కదా, ఇవి పిల్లలు. అంటే అన్నీ ఇదే సైజు కాదు, చిన్న సైజు కూడా ఉన్నాయి కొన్ని. ఇందాక చూపించాను కదా చిన్న సైజులు. ఇవి అన్నీ కొదం పిల్లలు. ఇవి మన కాళ్ళ కిందకు వస్తాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే దగ్గరికి వెళ్ళి చూసుకొని నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ కొదమలు. ఇవి మనకు జతకు ఒక పిల్ల అన్నాం కదా, అవి కాళ్ళ కిందకు వచ్చి ఇవి సపరేట్ చేసాం మీకు చూపించేదానికోసం అని. చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గొర్రెలు. ఇప్పుడు పిల్లలు గొర్రెలే వదులుతున్నాం చూడండి. ఈ ఫ్రెండ్స్ కాళ్ళ కింద వచ్చే పిల్లలు మినిమం. Okay friends.